ఆగమ్య గోచరంగా వాలంటీర్ల పరిస్థితి. మూడు నెలలుగా విధులకు దూరం.
రాజీనామా చేయని వాలంటీర్ని వెంటనే విధుల్లోకి.
వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందా?
అసలు మేము ఉన్నామా లేదా అని మా మీద మాకే డౌట్ వస్తుంది.
ఇచ్చిన హామీని బాబు నెరవేరుస్తారా?
హామీ ఇచ్చారు పదివేల వరకు పెంచుతామని, ఇంతవరకు దాని గురించి ఏమీ లేదు.
మంత్రి చెప్పిన మాటల్లో ఆంతర్యమేమిటి? వాలంటీర్లలో చిగురిస్తున్న కొత్త ఆశలు. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థ గురించే ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు. అసలు వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేక తీసేస్తారా? ఒకవేళ ఉంటే అది ఎలా ఉంటుంది? పాత వాళ్లనే కొనసాగిస్తారా లేదంటే వాళ్లను కాదని కొత్త వారికి అవకాశం ఇస్తారా? కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇన్ని రోజులవుతున్నా వాలంటీర్లను ఎందుకు పట్టించుకోవట్లేదు? అసలు వాలంటీర్ వ్యవస్థపై ముఖ్యమంత్రి Chandrababu నాయుడు నిర్ణయం ఏంటి అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇప్పుడు దీని గురించే మాట్లాడుకుంటుంది. అసలు ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల పరిస్థితి ఆగమ్య గోచరంగా మారింది. యాభై ఇళ్లకు ఒకరు చొప్పున గత ప్రభుత్వం ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల గౌరవ వేతనం చెల్లిస్తూ రెండు లక్షలకి పైగా వాలంటీర్లను నియమించింది. ఐదేళ్ల పాటు వారి సేవలను వినియోగించుకున్నారు. అయితే ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల సమయంలో వారిపై ఈసీ ఆంక్షలు విధించింది. పథకాల లబ్ధిదారులకు వాలంటీర్లతో నగదు పంపిణీ చేయొద్దని ఆదేశించింది. దీంతో ఇందులో కొంతమంది ఎన్నికలకి ముందే రాజీనామా చేశారు. ఇక రాజీనామా చేసిన వారికి తాము వేతనాలు ఇస్తామంటూ అండ్ వైసీపీ నేతలు హామీ ఇవ్వటంతో వారి మాటలు నమ్మి దాదాపు లక్ష మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో వాలంటీర్లపై విమర్శలు గుప్పించారు టీడీపీ నేతలు. కానీ ఎన్నికల ప్రచార సమయంలో వాలంటీర్ వ్యవస్థకు తాము వ్యతిరేకం కాదని Chandrababu స్పష్టం చేశారు. అలాగే కూటమి అధికారంలోకి వస్తే ఇప్పుడు ఐదు వేల రూపాయలకి అదనంగా మరో ఐదు వేల రూపాయలు కలిపి పదివేల రూపాయలు జీతంగా ఇస్తామని హామీ కూడా ఇచ్చారు. అయితే టీడీపీ ప్రభుత్వంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా అనే సందేహాలు సైతం వ్యక్తమయ్యాయి. కానీ టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ సచివాలయ వాలంటీర్ వ్యవస్థకు మంత్రిని కూడా కేటాయించటంతో వాలంటీర్ల ఆశ చిగురించింది. ఈసీ ఆంక్షలతో ఎన్నికలకు ముందు రెండు నెలలు, ఎన్నికల తర్వాత రెండు నెలలు వాలంటీర్లకు ఎలాంటి విధులు అప్పగించలేదు. అలా అని వారికి జీతం కూడా ఇవ్వలేదు. చివరిగా మే నెల శాలరీ తీసుకున్న వాలంటీర్లు జూన్ జూలై నెలల్లో ఒక్క పైసా కూడా ప్రభుత్వం నుండి తీసుకోలేదు. ఇక ఆగస్టులో వారికి శాలరీ ఇస్తారో లేదో కూడా తెలియని పరిస్థితి. ప్రస్తుతం రాష్ట్రంలో లక్ష అరవై ఏడు వేల మంది వాలంటీర్లు ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం వారు విధుల్లో ఉన్నట్లా లేనట్లా అన్నది ఎవరికీ క్లారిటీ లేదు. అధికారులు కూడా ఎలాంటి పని చెప్పటం లేదు. దీంతో నెలన్నర రోజులుగా వాలంటీర్ వ్యవస్థపై సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది.
నేను వాలంటీర్గా గత ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో ప్రతి సర్వీస్ అనేది ఇంటికి రాత్రి పగలు అనగా ప్రజలకి అందుబాటులో ఉండేలా మేము ఉన్నాం. ఇప్పుడు జగ Chandrababu నాయుడు గారు మమ్మల్ని ఐదు సంవత్సరాల తర్వాత ఎలక్షన్స్ జరగకముందు హామీ ఇచ్చారు, పదివేల వరకు పెంచుతామని. ఇంతవరకు దాని గురించి ఏమీ లేదు. ఇప్పుడు అతను గెలిచి కూడా ఇన్ని రోజులు అవుతుంది, మమ్మల్ని విధుల్లోకి తీసుకుంటారా తీసుకోవడం అనేది కూడా మాకు క్లారిటీగా ఏమీ లేదు.
మా యొక్క గోడుని, మా యొక్క బాధని తెలియజేయడం కోసం మేము వినయపూర్వకంగా మొత్తం విజయనగరంలో ఉన్న వెయ్యి మందికి పైగా రిజైన్ చేయని వాలంటీర్స్ అందరూ ఉన్నారు. మేమందరం కలిసికట్టుగా వచ్చి విజయనగరం మన జిల్లా కలెక్టర్ గారికి ఒక వినతిపత్రము, మన మున్సిపల్ కమిషనర్ గారికి ఒక వినతిపత్రం అందజేయడానికి వచ్చాము.
ఆయన ఏమన్నారంటే, ఇది స్టేట్ లెవెల్కి సంబంధించిన విషయం అమ్మ, అక్కడి నుంచే ఏదైనా డెసిషన్ రావాలి, మీరు కొంతకాలం వేచి ఉండండి అన్నారు. అందరం అక్కడి నుంచి మళ్ళీ మున్సిపల్ కమిషనర్ గారికి మా సమస్య చెప్పుకుందామని వచ్చాము. వెంటనే Chandrababu నాయుడు గారు చెప్పినట్టు మమ్మల్ని వెంటనే విధుల్లోకి తీసుకొని మా గౌరవ వేతనం అనేది లాస్ట్ మంత్ ఇంకా మాకు క్రెడిట్ చేయలేదు.
జీతం పడాలి, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. అసలు మేము ఉన్నామా లేదా అని మా మీద మాకే డౌట్ వస్తుంది. పెన్షన్ అన్నారు, పెన్షన్ టైంకైనా ఏదో చెప్తారని చూసాము. సెక్ర సెక్రటరీల చేత ఇప్పించారు. సరే ఇంకా చెప్తారు కదా అని చూస్తుంటే ఇంకేమీ చెప్పట్లేదు. క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చిస్తామన్నారు, అవి కూడా చర్చించలేదు. ఇప్పటికొచ్చి తక్షణమే మా ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నాం.
అధికారంలోకి వచ్చిన టీడీపీ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తుందా లేదా అన్న దానిపై ఆ శాఖకు చెందిన మంత్రి డొల్లా వీరాంజనేయ స్వామి అసెంబ్లీ సాక్షిగా ఒక కీలక ప్రకటన చేశారు. వాలంటీర్ వ్యవస్థపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని ఆయన తెలిపారు. ఈ నేపథ్యంలో వాలంటీర్లకు ఇచ్చే గౌరవ వేతనాన్ని పెంచే ప్రతిపాదన కూడా ప్రభుత్వం వద్ద ఉందని తెలిపారు. దాంతో వాలంటీర్లు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. అయితే గత ప్రభుత్వంలో ఉన్న వారిని కూడా కొనసాగిస్తారా లేక కొత్తగా రిక్రూట్మెంట్ చేపట్టి తమ వారిని నియమించుకుంటారా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి గత ప్రభుత్వంలో నియమితులైన వాలంటీర్లలో కొందరిపై తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి. వారు వైసీపీ కార్యకర్తలుగా వ్యవహరించిన తీరు తీవ్ర దుమారం రేపింది. దీంతో వాలంటీర్ల పనితీరుపై టీడీపీతో పాటు జనసేన, బీజేపీ కూడా అభ్యంతరాలు వ్యక్తం చేసింది. ప్రస్తుతం యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ ఉండగా వీరి పరిధిని పెంచాలని ముఖ్యమంత్రి Chandrababu నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. ప్రభుత్వ ఆలోచన ప్రకారం ఇకపై ప్రతి వంద ఇళ్లకు ఒక వాలంటీర్ ఉండే అవకాశం ఉందంటున్నారు. ఇదే నిజమైతే ప్రస్తుతం ఉన్న వాలంటీర్లే సరిపోయే అవకాశం కూడా ఉంది. ఇక మరో కొత్త రూల్, వాలంటీర్ ఖచ్చితంగా డిగ్రీ పాస్ అయి ఉండాలి. మరి ఇప్పుడున్న వాళ్లలో ఎంతమంది డిగ్రీ పాస్ అయిన వాళ్ళు ఉన్నారో చూడాలి. దీంతో పాటు ఇప్పుడున్న వాలంటీర్లలో వైసీపీకి చెందిన వారు ఎవరున్నారో చూసి వారిని విధుల్లో నుంచి తీసే ప్రక్రియ కూడా ఉండబోతున్నట్లు తెలుస్తుంది. వారి స్థానాల్లో తమ వారికి అవకాశం లభించనుంది. మొత్తానికి వాలంటీర్ వ్యవస్థపై ప్రభుత్వ వైఖరి స్పష్టమవ్వాలంటే మరికొన్నాళ్ళు సమయం పట్టే అవకాశం ఉంది అనేది క్లియర్గా తెలుస్తోంది. కానీ ప్రస్తుతానికి మంత్రి మాటలు వింటుంటే మాత్రం ప్రభుత్వం వాలంటీర్లను కొనసాగించే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరేమనుకుంటున్నారు? వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తేనే బాగుంటుందా, లేదా ఈ విధంగా అంటే గత నెలలో ఎలాగైతే పెన్షన్స్ ఇచ్చారో అలాగే ఇస్తే సరిపోతుంది అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.